2004లో ఓటమి కనుకుంటు కదా, ఎంతవరకు మిమ్మల్ని మీరు ట్రెండ్కి తగ్గట్టుగా, రాజకీయాలకు తగ్గట్టుగా మలుచుకున్నారు? ఇప్పుడు అన్ని బాణాలను ఎక్కువ పెట్టడానికి మీ దగ్గర అన్ని సామర్థ్యాలను కలుపుకున్నారా?
ఏదైతే అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు, పెత్తందారీతనం వీటన్నిటికీ వ్యతిరేకంగా నా దగ్గర ఉన్న ఒకటే ఒక బాణం.
మొన్న ఏదైతే మిమ్మల్ని ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత మిమ్మల్ని భయపెట్టడానికి ఎమ్మెల్యే గారు హత్యలు చేపించారు, అయితే హత్యలు వెనకాల కుట్ర విషయాల్లో ఎమ్మెల్యే గారు దాగున్నారని చెప్పి ఆరోపణలు చేశారు.
అసలు మా పార్టీ పాత్రే లేదంటాడు ఆయన. మీ పార్టీ మండల్ ప్రెసిడెంట్ గొంతు మీద కూర్చొని గొంతు కోస్తా ఉన్న ఫోటో రిలీజ్ అయితే కూడా నిస్సిగ్గుగా మాట్లాడతాడు.
ఈసారి మీ ఆధిపత్యం ప్రదర్శించగలుగుతారా ఎన్నికల్లో గెలవడం ద్వారా?
ఖచ్చితంగా ఆధిపత్యం అనేది ప్రజల ఓటింగ్తో, దౌర్జన్యం, దుర్మార్గంతో ఆధిపత్యం ప్రదర్శించడం,
మాచర్లలో తెలుగుదేశం పార్టీకి ఆఫీస్కి స్థలమే దొరకదా?
బెదిరింపులు, దౌర్జన్యం, ఎవరైనా పార్టీ కండువా కప్పుకున్నా తెలుగుదేశం కండువా, లేకపోతే తెలుగుదేశం అనుకూల వర్గీయులు ఎవరన్నా
ఈ వ్యవహార శైలితోనేనా మొన్న స్థానిక ఎన్నికల్లో మీ పార్టీ నుంచి వ్యక్తులు కూడా ఎవరు నిలబడక బహిష్కరించే పరిస్థితి?
అంటే పోలీసులే తెలంగాణ లిక్కరు, నాటుసారా క్యాన్లు, గంజాయి పొట్లాలు పట్టుకొని ఒకవేళ నువ్వు పోటీ చేస్తే
మీ ఫ్యామిలీకి ఆయన ఫ్యామిలీ, ఈ రెండు ఫ్యామిలీలు చూస్తే డెవలప్మెంట్ విషయంలో ఎవరు ఎక్కువ కష్టపడ్డారు?
ఈ ప్రాంతం వ్యవసాయంగా వెనుకబడిపోతూ ఉంది, రైతాంగం నష్టపోతూ ఉంది అని ఆ రోజు వరికపూడిసెల ప్రాజెక్ట్ కోసం కృషి చేశారు. జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి.
ఆ కారణమైనా ఎన్ని రోజులు కూడా మీరు క్రియాశీలక రాజకీయాల్లో టికెట్ కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా?
మరి రాజకీయాల్లో ఆర్థికమైన అంశం ఒక బలమైన అంశం అయింది ఒక అభ్యర్థికి. సరే, మనము
గతంలో ఇక్కడ ఒక పెత్తందారి వ్యవస్థ గురించి మాట్లాడారు. ఏ విషయాల్లో మీరు ఫైట్ చేశారు? మీ మీద ఎందుకు అన్ని కేసులు ఉన్నాయి? దాంట్లో A1 నిందితులు, అది హత్య సంబంధించి కేసులు.
ప్రాథమిక హక్కులు కూడా లేకుండా భయం భయంగా, క్షణం క్షణం భయం భయంగా బతుకుతూ ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా ఆ రోజు కూడా ఇటువంటి వేధింపులు కానీ, కాకపోతే అధికార పార్టీకి పనులు జరిగితే
ఒకేసారి అటెంప్ట్లో 7గురిని చంపారా? ఒకే అటెంప్ట్లో?
ఒకే అటెంప్ట్లో 7 చనిపోయారు.
దాంట్లో మీరు లేరా?
ఆ రోజు కొంతమంది, ఈరోజు ఆ వ్యక్తులు వైసీపీలోకి వెళ్ళిపోయారు. చనిపోయింది మా అన్న, మేము కదా నష్టపోయింది.
రాజీ కుదుర్చుకున్నారు.
రాజీ అనుకోండి, కేసు అండ్ కౌంటర్ ఏదన్నా అనుకోండి,
కానీ ఎమ్మెల్యే గారు మాట్లాడితే ఎక్కడైనా సరే మీకు నేర చరిత్ర ఉంది, 7 హత్యకి సంబంధించి దాంట్లో మీరు A1 అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అతని అధికారానికి అడ్డం తగులుతున్నాం, అతని సంపాదనకి అడ్డం తగులుతున్నాం, అతని దుర్మార్గాన్ని ప్రశ్నిస్తున్నాం, అతని దోపిడీకి అడ్డం వస్తున్నాం.
రెండు పుష్కరాల నాట మాట నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నీ మీద కేసు కొట్టేయించి సంవత్సరం కూడా కాల, ఒక డబల్ మర్డర్ కేసు. ఇట్లా నువ్వే అఫిడవిట్లో నీ మీద ఉన్న నేర చరిత్ర.
మీరు ఒకవేళ గెలిచి ఎమ్మెల్యే అయితే మీరు కూడా ఇదే ఆధిపత్యం, లేదంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇదే ధోరణి అవలంబిస్తారా?
నేను ఎప్పుడూ కూడా గ్రామాల్లో ప్రజల్ని మా కోసం మీరు కొట్టుకోవద్దు, మీరు మీ కుటుంబం మీకు ముఖ్యం. నాయకులు ఇటోళ్ళు అటు మారుతుంటారు, అటోళ్ళు ఇటు మారుతున్నప్పుడు మీకెందుకు అవసరం?
ఇప్పుడు జరిగిన కేసులన్నిటికీ మరి రేపొద్దున మీరు అధికారంలోకి వచ్చినా మీరు ఎమ్మెల్యే అయితే వాటి కౌంటర్ ఉంటుందా?
వాళ్ళు కొట్టారో కొట్టించారో మేము కొట్టించాల్సిన అవసరం లేదు. వాళ్ళు వీటితో పాటు అనేక నేరాలు చేశారు. ఎవరైతే ఈ అక్రమంగా దోపిడీ చేశారో, దౌర్జన్యంగా ఈ పంచాయతీ ఫండ్స్ కానీ ఇంకోటి కానీ అక్రమ మైనింగ్లు కానీ ఇలాంటివన్నీ ఎవరైతే చేశారో,
అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం ఈ నాలుగు సదుపాయాలు ఎంతవరకు ఉన్నాయి? ఇక్కడ రైతులు సాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు చాలా చోట్ల. వీటి పరిస్థితి ఏంటి?
ఇటీవల కాలంలో ప్రతి ఇంటర్వ్యూలో కూడా అదే చెప్తా వచ్చాను. నాగార్జున సాగరు దూకుడు మా చెవులకు వినపడుతుంది, మా పొలాల్లో నీళ్లు కనపడటం లేదు, మా రైతుల కళ్ళల్లో కన్నీళ్లు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే